ఎవరైనా ఏదన్నా మాట్లాడితే మొత్తం విన్న తర్వాతనే మనం వాళ్ళకి బదులు ఇవ్వాలి, లేకపోతే దానిపైన చర్య తీసుకోవాలి. దానికి ఉదాహరణ చెప్తాను. మహాభారతంలో యుద్ధం జరిగేటప్పుడు ధర్మరాజు సాధారణంగా ధర్మం తప్పడు, ఎందుకంటే అబద్ధం కూడా ఆడడు. కానీ ద్రోణాచార్యుని చంపడానికి, ద్రోణాచార్యుని యొక్క దృష్టిని మార్చడానికి మన ధర్మరాజు ఏమంటారంటే అశ్వత్థామ అతః అని కొంచెం గ్యాప్ ఇచ్చి కుంజరహ అంటాడు. అంటే అశ్వత్థామ అతః అని మాత్రమే ద్రోణాచార్యుడు వింటాడు అనమాట. అంటే అశ్వత్థాముడు చనిపోయాడు అనుకొని అతని దృష్టి మార్చే లోపల అర్జునుడు బాణాన్ని వదిలేసి ద్రోణాచార్యుని చంపేస్తాడు. సో యాక్చువల్లీ ఏంటంటే అశ్వత్థామ అతః అని గ్యాప్ ఇచ్చి కుంజరహ అంటాడు. కుంజరహ అంటే ఏనుగు, అంటే అశ్వత్థామ అనే పేరు గల ఏనుగు చనిపోయిందని అర్థం. సో ఇక్కడ ద్రోణాచార్యుడు మొత్తం వినకుండా వెంటనే చర్య తీసుకోవడం వల్ల అతను చనిపోయాడు. కాబట్టి మనం కూడా ఎవ్రీడే ఎవరు ఏది మాట్లాడినా సరే, ఎక్కడైనా సరే మనం మొత్తం విన్న తర్వాతనే దాన్ని మనం విశ్లేషించుకొని దానిపైన మనము చర్య తీసుకోవాలి. అటువంటప్పుడు చర్య తీసుకుంటే మనం చాలా సేవ్ అవుతాము, లేకపోతే ద్రోణాచార్య లెక్కనే ఎంతో మనం లాస్ అవుతాం.